Hi friends, welcome to I V L Academy. ఈరోజు ఫిబ్రవరి రెండవ తేదీన వచ్చినటువంటి హిందూ న్యూస్ పేపర్లో వచ్చిన హెడ్లైన్స్లను ఇంగ్లీష్ నుంచి తెలుగులోకి ట్రాన్స్లేట్ చేస్తూ అలాగే గ్రామర్ పాయింట్స్ను కూడా తెలుసుకుంటూ మంచి ఇంగ్లీష్ నేర్చుకోవడానికి ప్రయత్నిద్దాం. చూడండి, మీ అందరికీ తెలిసిందే, కేంద్ర ప్రభుత్వం నిన్న మధ్యంతర బడ్జెట్ను విడుదల చేసింది. అందులో భాగంగా కొన్ని ముఖ్యాంశాలు. Headlines: puffed up, poll ready. చూడండి, పఫ్డ్ అప్ మనం ఎలా పలకాలంటే పఫ్డ్, పిఏఎఫ్టి, పఫ్డ్ అని పలకాలి. పఫ్డ్ అప్ స్పెల్లింగ్ మాత్రం పియుఎఫ్ఎఫ్ఈడి అని ఉంటుంది, కానీ పలకడం పిఏఎఫ్టి, ఆ సౌండ్ రావాలి. Puffed up, puffed up poll ready అంటే చాలా సంతోషంగా. ఇది యాడ్జెక్టివ్. పఫ్డ్ అప్ అనేది యాడ్జెక్టివ్. చాలా సంతోషంగా, చాలా సంతృప్తిగా. పోల్ రెడీ అంటే ఎన్నికలకు సిద్ధం. చాలా సంతోషంగా మరియు చాలా సంతృప్తిగా ఎన్నికలకు సిద్ధం. చూడండి, committee will study fast population growth and demographic changes F M. Committee will study అంటే కమిటీ అధ్యయనం చేస్తుంది. ఇది సింపుల్ ఫ్యూచర్లో ఉంది, అలాగే సింపుల్ ప్రెజెంట్ టెన్స్లో ఉంటుంది, అలాగే ఒక్కొక్కసారి ప్యాసివ్ వాయిస్లో కూడా ఉంటాయి హెడ్లైన్స్. ఇవి గమనించాలి. కమిటీ will study అంటే కమిటీ అధ్యయనం చేస్తుంది. ఫాస్ట్ పాపులేషన్ గ్రోత్ అంటే వేగవంతమైన జనాభా అభివృద్ధి, అండ్ మరియు డెమోగ్రాఫిక్ చేంజెస్ అంటే జనాభా మార్పులను. డెమోగ్రాఫిక్ అంటే జనాభాకు సంబంధించి అని అర్థం వస్తుంది, చేంజెస్ అంటే మార్పులు. కమిటీ వేగవంతమైన జనాభా అభివృద్ధిని మరియు జనాభా మార్పులను అధ్యయనం చేస్తుంది. ఎఫ్ఎం అంటే ఫినాన్స్ మినిస్టర్, ఆర్థిక మంత్రి. అలాగే biased in favour of rich Chidambaram. Biased అంటే పక్షపాతం, ఇన్ ఫేవర్ ఆఫ్ అంటే అనుకూలంగా, రిచ్ అంటే ధనికులు. చిదంబరం ఈ మధ్యంతర బడ్జెట్ని అంటే ధనికులకు పక్షపాతంగా ఇది ఉందని చెప్పడం జరిగింది. అలాగే inclusive, innovative, sign of continuity P M. Inclusive అంటే కలుపుకునే విధంగా, గుర్తుపెట్టుకోండి ఇలాంటివన్నీ కూడా కలుపుకునే విధంగా. ఇన్నోవేటివ్ అంటే వినూత్నంగా, సైన్ ఆఫ్ కంటిన్యూటీ అంటే కొనసాగింపుకు సంకేతంగా. సైన్ అంటే సంకేతం, కంటిన్యూటీ అంటే కొనసాగింపుకు. ఎవరన్నారు? పిఎం, ప్రైమ్ మినిస్టర్ మోడీ అన్నారు.
కలుపుకునే విధంగా, అలాగే వినూత్నంగా, అలాగే కొనసాగింపుకు సంకేతంగా ఈ బడ్జెట్ ఉందని ప్రైమ్ మినిస్టర్ మోదీ అన్నారు. Net zero gain for job guarantee scheme అంటే ఉపాధి హామీ పథకానికి నికర సున్నా. నెట్ జీరో అంటే నికర సున్నా. Gain for job guarantee scheme అంటే ఉపాధి హామీ పథకానికి ఏమీ రాలేదు అనే అర్థం వస్తుంది. అంటే వారు పెంచినప్పటికీ పోయిన సంవత్సరానికి ఇప్పటికీ పోలిస్తే ఇంచుమించు అదే బడ్జెట్ని కేటాయించడం అన్నమాట. Marginal rise in allocation for farming fisheries, వ్యవసాయం మరియు మత్స్య పరిశ్రమలకు కేటాయింపుల్లో స్వల్ప పెరుగుదల. మార్జినల్ అంటే స్వల్పంగా, రైస్ అంటే పెరుగుదల, స్వల్పంగా పెరుగుదల. ఇన్ ఎలొకేషన్ అంటే కేటాయింపుల్లో, ఎలొకేషన్స్ అంటే కేటాయింపులు, ఇది నౌన్. అలాగే ఎలొకేట్ అంటే వెర్బ్. చూడండి, ఎలొకేట్, ఎలొకేషన్స్ వీటిని మీరు గమనిస్తూ ఉండాలి. ఫర్ ఫార్మింగ్ ఫిషరీస్ అంటే వ్యవసాయానికి మరియు మత్స్య పరిశ్రమలకు కేటాయింపుల్లో స్వల్ప పెరుగుదల. అలాగే school higher education departments get more money in interim budget అంటే పాఠశాల మరియు ఉన్నత విద్యాశాఖలకు మధ్యంతర బడ్జెట్లో ఎక్కువ నిధులు లభిస్తాయి. స్కూల్ అంటే పాఠశాల, హయ్యర్ ఎడ్యుకేషన్ అంటే ఉన్నత విద్య, డిపార్ట్మెంట్స్ అంటే శాఖలు, గెట్ మోర్ మనీ అంటే నిధులు లభిస్తాయి. ఇది సింపుల్ ప్రెజెంట్ టెన్స్లో ఉంది. ఇక్కడ స్కూల్ మరియు హయ్యర్ ఎడ్యుకేషన్ డిపార్ట్మెంట్స్ రెండు శాఖలు ఉన్నాయి కాబట్టి గెట్ అనే వెర్బ్ రావడం జరిగింది. అదే ఇది సింగులర్లో ఉంటే గెట్స్ అని వస్తుంది. ఇలాంటివి గమనించాలి. మోర్ మనీ అంటే ఎక్కువ నిధులు వస్తాయి. ఇన్ ఇంటరిమ్ బడ్జెట్ అంటే మధ్యంతర బడ్జెట్లో. అలాగే fertilizer subsidy set to decline, food subsidy sees increase అంటే ఎరువుల సబ్సిడీ తగ్గుతుంది. సెట్ టు డిక్లైన్ అంటే డిక్లైన్ అంటే తగ్గడం, సెట్ టు అంటే మొదలవుతుంది, అంటే తగ్గడం మొదలవుతుంది. ఫుడ్ సబ్సిడీ సీస్ ఇంక్రీజ్ అంటే ఆహార సబ్సిడీ పెరగడం చూస్తుంది. ఫుడ్ సబ్సిడీ అంటే ఆహార సబ్సిడీ, సీస్ అంటే చూస్తుంది. ఏం చూస్తుంది? ఇంక్రీజ్ పెరగడం చూస్తుంది. ఎరువుల సబ్సిడీ తగ్గడం మొదలవుతుంది, అలాగే ఆహార సబ్సిడీ పెరగడం చూస్తుంది. అలాగే tax exemption expiry date for startups to be extended by a year అంటే స్టార్టప్ల కోసం పన్ను మినహాయింపు గడువు తేదీని ఒక సంవత్సరం కల్లా పొడిగించాలి. చూడండి, ట్యాక్స్ ఎగ్జంప్షన్ అంటే పన్ను మినహాయింపు, ఎక్స్పైరీ డేట్ అంటే గడువు తేదీ. మీకు ఇక్కడ ఒక చిన్న డౌట్ రావాలి, గడువు తేదీ అంటే డెడ్ లైన్ అని కూడా వస్తుంది. డెడ్ లైన్కి ఎక్స్పైరీ డేట్కి తేడా ఏంటంటే, డెడ్ లైన్ కంటే ఎక్స్పైరీ ఇంకా చాలా అంటే చాలా చివరి దశలో ఉన్నట్టు అనే అర్థం వస్తుంది. ఫర్ స్టార్టప్స్ అంటే స్టార్టప్ల కొరకు, టు బి ఎక్స్టెండెడ్ అంటే పొడిగించాల్సి ఉంది, ఎక్స్టెండ్ అంటే పొడిగించు, టు బి ఎక్స్టెండెడ్ పొడిగించబడాలి, ఇది ప్యాసివైజ్లో ఉంది. బై ఏ ఇయర్, బై అంటే కల్లా, ఏ ఇయర్ ఒక సంవత్సరం, ఒక సంవత్సరం కల్లా పొడిగించాలి. స్టార్టప్ల కోసం పన్ను మినహాయింపు గడువు తేదీని ఒక సంవత్సరం కల్లా పొడిగించాలి. అలాగే in relief for small tax payers old demands to be dropped. చూడండి, చిన్న పన్ను చెల్లింపుదారులకు ఉపశమనం, పాత డిమాండ్లు తొలగించాలి. రిలీఫ్ అంటే ఉపశమనం, ఫర్ స్మాల్ ట్యాక్స్ పేయర్స్ అంటే చిన్న పన్ను చెల్లింపుదారులు, old demands to be dropped అంటే పాత డిమాండ్లను తొలగించాలి. డ్రాప్డ్ అంటే తొలగించడం, డిఆర్ఓ పీపీఈడి డ్రాప్డ్. మనం ఎలా పలకాలంటే డిఆర్ఓ పీటీ డ్రాప్డ్ పలకడం కూడా అలా పలకాలి. ఇక్కడ ఇది ప్యాసివైజ్లో ఉంది, demands have to be dropped లేదా demands are to be dropped అని కూడా అనొచ్చు, అంటే తొలగించబడాలి. Market unimpressed with proposals, stock indices end in red. ప్రతిపాదనలతో ఆకట్టుకోని మార్కెట్, స్టాక్ సూచీలు ఎరుపు రంగులో ముగిశాయి. చూడండి, మార్కెట్ అన్ఇంప్రెస్డ్ అంటే మార్కెట్ ఆకట్టుకోలేకపోయింది, అన్ఇంప్రెస్డ్ అంటే ఆకట్టుకోకపోవడం, ఇంప్రెస్డ్ అంటే ఆకట్టుకోవడం, విత్ ప్రపోజల్స్ అంటే ప్రతిపాదనలతో, స్టాక్ ఇండైసెస్ అంటే స్టాక్ సూచీలు, స్టాక్ మార్కెట్లో సూచీలు ఉంటాయి. ఇండెక్స్ అంటే సింగులర్ సూచిక, ఇండైసెస్ అంటే సూచీలు, స్టాక్ సూచీలు. ఎండ్ ముగిశాయి, ఇది ప్లూరల్లో ఉంది కాబట్టి ఇక్కడ ఎండ్ అనేది వి వన్గా ఉంది. అదే సింగులర్ వస్తే ఈ ఎండ్ కాస్త వి ఫైవ్ అవుతుంది, అంటే ఎండ్స్ అని వస్తుంది. ఇక్కడ ప్లూరల్ ఉంది కాబట్టి ఎండ్ వచ్చింది, అదే సింగులర్ ఉంటే ఎండ్స్ అని వస్తుంది. స్టాక్ సూచీలు ఎరుపు రంగులో ముగిశాయి. ASHA Anganwadi staff get health cover అంటే ఆశా అంగన్వాడీ సిబ్బందికి ఆరోగ్య భద్రత లభిస్తుంది. స్టాఫ్ అంటే సిబ్బంది, గెట్ అంటే పొందుతారు లేదా లభిస్తుంది, హెల్త్ కవర్ అంటే ఆరోగ్య భద్రత. ఇక్కడ ఆశా మరియు అంగన్వాడీ సిబ్బంది రెండు రకాల ఉద్యోగులు ఉన్నారు కాబట్టి ప్లూరల్లో ఉంది కాబట్టి గెట్ అని రావడం జరిగింది. అదే సింగులర్ ఉంటే గెట్స్ అని వస్తుంది. ఆశా అంగన్వాడీ సిబ్బందికి ఆరోగ్య భద్రత లభిస్తుంది. Centre moots one lakh crore corpus for R and D.
అంటే రీసెర్చ్ అండ్ డెవలప్మెంట్ కోసం ఒక లక్ష కోట్ల కార్పస్ను కేంద్రం సూచించింది. సెంటర్ అంటే కేంద్రం లేదా కేంద్ర ప్రభుత్వం, మూట్స్ అంటే సూచించింది లేదా సజెషన్ అని కూడా అనుకోవచ్చు. వన్ ల్యాక్ క్రోర్ అంటే ఒక లక్ష కోట్లు. కార్పస్ అంటే ఇది కేంద్ర నిధి, ప్రత్యేక ప్రయోజనం కోసం ఏర్పరిచిన నిధిని కార్పస్ అంటాం. ఎవరి కోసం? For research and development. Research and development కోసం ఒక లక్ష కోట్ల కార్పస్ను కేంద్రం సూచించింది. అలాగే government raises Lakhpati Didi scheme target. ప్రభుత్వం లఖ్పతి దీదీ పథకం లక్ష్యాన్ని పెంచింది. లఖ్పతి దీదీ అనేది ఒక పథకం. టార్గెట్ లక్ష్యం, గవర్నమెంట్ రైజెస్ ప్రభుత్వం పెంచింది. ప్రభుత్వం లఖ్పతి దీదీ పథకం లక్ష్యాన్ని పెంచింది. Government to launch housing scheme for middle class అంటే ప్రభుత్వం మధ్యతరగతి కోసం గృహ నిర్మాణ పథకం ప్రారంభించనుంది. గవర్నమెంట్ ప్రభుత్వం, టు లాంచ్ ప్రారంభించనుంది, హౌసింగ్ స్కీమ్ అంటే గృహ నిర్మాణ పథకం, ఫర్ మిడిల్ క్లాస్ అంటే మధ్యతరగతి కోసం. అలాగే one crore homes to get free power via solar panels అంటే ఒక కోటి గృహాలకు సోలార్ ప్యానెళ్ల ద్వారా లేదా సోలార్ ఫలకాల ద్వారా ఉచిత విద్యుత్ లభిస్తుంది. వన్ క్రోర్ హోమ్స్ అంటే ఒక కోటి గృహాలు, టు గెట్ ఫ్రీ పవర్ అంటే ఉచిత విద్యుత్ లభిస్తుంది, వయా అంటే ద్వారా, సోలార్ ప్యానెల్స్ సోలార్ ఫలకాలు లేదా సోలార్ ప్యానెల్స్ అని కూడా అనవచ్చు. E U agrees on new fifty billion dollar relief package for Ukraine అంటే యూరోపియన్ యూనియన్ ఉక్రెయిన్ కోసం కొత్త యాభై బిలియన్ల డాలర్ సహాయ ప్యాకేజీని అంగీకరించింది. అగ్రీస్ అంటే అంగీకరించడం. New fifty billion dollar relief package అంటే కొత్త యాభై బిలియన్ డాలర్ల సహాయ ప్యాకేజీ ఫర్ ఉక్రెయిన్, ఉక్రెయిన్ కొరకు. చూడండి, ఈ విధంగా మీరు ఇంగ్లీష్ నుంచి తెలుగులోకి, తెలుగు నుంచి ఇంగ్లీష్లోకి ట్రాన్స్లేట్ చేస్తూ ఉంటే మీరు మంచి ఇంగ్లీష్ మాట్లాడతారు.